ఇవాళ లోక్సభలో నాలుగు కీలక బిల్లులను ప్రవేశపెట్టనుంది కేంద్రం. జమ్మూ కశ్మీర్కు మళ్లీ రాష్ట్ర హోదాను కల్పించే దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులేస్తోంది. ఈ వర్షాకాల సమావేశాల్లోనే ఈ అంశాన్ని తేల్చాలనుకుంటోంది. అందులో భాగంగానే జమ్మూ కశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టనుంది. పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లును కేంద్ర హోంమంత్రి అమిత్ షా లోక్సభలో ప్రవేశపెడతారు. రాష్ట్ర హోదాపై చర్చ అనంతరం ఓటింగ్ నిర్వహిస్తారు. జమ్మూ కశ్మీర్కు ప్రత్యేక హక్కులు కట్టబెట్టిన ఆర్టికల్ త్రీ సెవెంటీను రద్దు చేసి ఆరేళ్లవుతోంది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదున ఈ ఆర్టికల్ను తొలగించి జమ్మూ కశ్మీర్, లదాఖ్ అని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా కేంద్రం ప్రకటించింది. అయితే తిరిగి జమ్మూ కశ్మీర్కు రాష్ట్ర హోదా కట్టబెట్టేందుకు ఎన్డీఏ ప్రభుత్వం సిద్ధమవుతోంది. అందుకే రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా వరుసగా భేటీ అవుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో జమ్మూ కశ్మీర్కు మళ్లీ రాష్ట్ర హోదాపైనే చర్చలు జరుగుతున్నాయనే వాదనలు వినిపించాయి. వీటికి తగ్గట్లుగానే ఇవాళ లోక్సభలో అమిత్ షా జమ్మూ కశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లును ప్రవేశపెట్టనున్నారు. కేంద్రపాలిత ప్రాంతాన్ని వన్ నేషన్ వన్ ఎలక్షన్లో భాగస్వామిని చేయడానికి జమ్మూ కశ్మీర్ పునర్వ్యవస్థీకరణ బిల్లును ప్రభుత్వం ప్రవేశపెడుతోంది.